పని లేనివాడు పిల్లి తల కొరికినట్టుగా నాకైతే ఏమీ పని లేదని నేనైతే ఒక్క పనినైతే ముందైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వాషింగ్ మిషన్ బట్టలు ఉతకడానికి కోసం అయితే తెచ్చుకున్న లిక్విడ్ డబ్బానైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఖాళీ డబ్బానైతే తీసుకొని స్టవ్ పైన ఒక ఐరన్ రాడ్ అయితే పెట్టేసి ఆ డబ్బాకైతే హోల్స్ చేసుకొని మేమైతే ఈరోజే చికెన్ అయితే వండుకున్నాము. అందులో పుదీనా కట్టలు అయితే తీసుకున్నాము. పుదీనా ఆకులు తెంపేసి చికెన్లో వేసి మిగిలిన కాడలను ఈ హోల్స్ అయితే చేసుకున్నాము కదా అండి ఫ్రెండ్స్. ఆ హోల్స్లో మేమైతే ఆ కాడలైతే అన్నిటినీ డబ్బా చుట్టూ అయితే పెట్టాము ఫ్రెండ్స్. నేను అన్ని టోటల్గా డబ్బా చుట్టూ అయితే హోల్స్ అయితే చేసి ఇలా అయితే పుదీనా కాడలను అయితే పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే ముందే తెచ్చుకున్న ఎర్ర మట్టిని ఈ డబ్బాలో అయితే కాడలు మునిగేంత వరకు అయితే నేనైతే ఎర్ర మట్టిని అయితే డబ్బా నిండా అయితే నింపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగైతే నేనైతే ఎర్ర మట్టిని అయితే నింపుతున్నాను ఫ్రెండ్స్. డబ్బాకు చుట్టూగా నేనైతే అన్ని హోల్స్ చేసేసి ఒక డిజైన్ వచ్చేలాగా అన్ని హోల్స్ చేశాను. ఆ హోల్స్లో అన్ని కాడలు, పుదీనా కాడలు అయితే నేనైతే ఆ డబ్బా హోల్స్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను డబ్బా నిండా మట్టి అయితే పోసాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో ఫ్రెండ్స్. ఇలా అయితే నేనైతే కాడలు అయితే డబ్బాకైతే చెక్కాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, డబ్బా నిండా అయితే నేనైతే ఎర్ర మట్టిని అయితే నింపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, నింపిన తర్వాత అయితే నేనైతే ఒకసారి అయితే ఫోటో తీశాను. చూడండి, లాస్ట్లో చివరిగా కొన్ని కాడలైతే మిగిలితే మాత్రం వాటిని కట్టగా కట్టయితే నేను పైన మట్టి డబ్బా నిండా నింపిన తర్వాత అయితే ఆ పుదీనా కాడల కట్ట మొత్తం అయితే ఆ డబ్బా పైన అయితే పెట్టేసి మళ్ళీ కూడా మట్టి వేశాను ఫ్రెండ్స్. డబ్బా నిండుగా అయితే మట్టి వేశాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత అయితే అందులో కొద్దిగా నేనైతే వాటర్ అయితే పోసేసి డబ్బానైతే ఇలా అయితే సెట్ చేశాను ఫ్రెండ్స్. అన్నీ చేసిన తర్వాత అయితే చూడండి, మట్టి మరియు కాడలు పెట్టిన తర్వాత అయితే ఇలా అయితే అయ్యింది ఫ్రెండ్స్. వాటర్ కూడా పోసాను ఫ్రెండ్స్. పోసిన తర్వాత అయితే వారము రోజులకు కాను ఇలా అయితే డబ్బాలో పూతగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, వారం రోజులకైతే డబ్బా అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, నేను వారం రోజుల తర్వాత అయితే ఈ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి 10 డేస్ గాను 10 రోజులకు గాను ఈ పూత అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, నేను 10 రోజులకు గాను మళ్ళీ తర్వాత అయితే ఈ వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. తీసిన తర్వాత అయితే డబ్బా చుట్టూగా ఇలా అయితే వీడియో అయితే తీశాను. ఇలా అయితే చూడండి, ఆకులు అయితే ఎలా వచ్చాయో డబ్బా చుట్టూగా నేనైతే వీడియో అయితే తీశానండి. వారం రోజులకు ఒకసారి కూడా తీశాను ఫ్రెండ్స్, 10 డేస్కి ఒకసారి తీశాను. ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నేనైతే 15 డేస్కి కూడా నేనైతే వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. కింద పెట్టిన చూడండి, డబ్బా అయితే కింద పెట్టి నేనైతే వీడియో అయితే తీశాను. ఆకులు వచ్చేసి ఫుల్లుగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, మినిమం 15 డేస్ గాను ఇలా అయితే పుదీనా ఆకులు అయితే ఇలా వచ్చాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఏమీ పని లేదని నేనైతే ఇదైతే ముందుగా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Okay, bye friends. YouTube మిత్రులందరికీ.